హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Guppedantha Manasu Guppedantha Manasu serial రోజురోజుకు అద్భుతంగా సాగుతోంది. ముఖ్యంగా ఈరోజుటి ఎపిసోడ్లో వసు, అనుపమలు అనుపమ పెద్దమ్మ వద్దకు వెళ్తారు. అక్కడే మను ఈ హత్య చేసుండడు అంటూ మాట్లాడుకుంటుండగా మహేంద్ర వస్తాడు. మను ఏ తప్పు చేయలేదని, అతడిని బయటకు తీసుకువచ్చే పని నాదంటూ వివరిస్తాడు. అంతోలనే అనుపమ పెద్దమ్మ మనుది నీది రక్త సంబంధం అంటూ చెప్పగా అంతా షాక్ అవుతారు. రక్త సంబంధం లేకపోయినా తండ్రి కొడుకుల బంధం ఏర్పరుచుకోవాలని అనుకుంటున్నట్లు చెప్పుకొస్తాడు. అయినా అంత మంచి వ్యక్తికి తండ్రి స్థానంలోకి వెళ్లాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలని అంటాడు. ఆ తర్వాత వసు తన ఇంటికి వెళ్లి రిషి ఫోటో చూస్తూ మాట్లాడుతుంది. ముఖ్యంగా మామయ్యే రిషికి కూడా తండ్రి అని చెబుతుంది. మనకు ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో అని అయినా మనకు అనుపమ పెంచిన తల్లా కన్న తల్లా అని ఫైర్ అవుతుంది. ఆ తర్వాత వసు పడుకోగా రాజీవ్ అక్కడకు వచ్చినట్లు చూపిస్తారు. ముఖ్యంగా అతడి నీడను మాత్రమే చూపిస్తారు. ఎవరో వచ్చినట్లు అనిపించిందని అంటూ చెబుతుంది. మహేంద్ర మాత్రం డోర్స్ పెట్టి ఉన్నాయని ఇంకెలా వస్తారని అంటాడు. ఆ తర్వాత అనుపమను తోడుగా వెళ్లి వసుతో పడుకోమనగా వెళ్తుంది. ఇలా తెల్లారినట్లు చూపిస్తారు. ఆ తర్వాత మనును జైలు నుంచి బయటకు తీసుకువస్తూ కనిపిస్తారు. అక్కడకు అనుపమ, వసు, మహేంద్ర వస్తారు. లాయర్ను కూడా తీసుకువచ్చి మనుకు చూపిస్తారు. ఇంతలోనే పోలీస్ మీరు ఈ కేసు పూర్తిగా చూశారా అనగానే చూశానంటూ మనుకు బెయిల్ వచ్చే అవకాశమే లేదని లాయర్ అంటాడు. పోలీస్ కూడా గుచ్చిగుచ్చి ఇదే వివరిస్తాడు. బెయిల్ రాదని అనగానే అనుపమ వెళ్లి మను చేతులు పట్టుకుంటుంది. ప్రేమగా దగ్గరకు తీసుకోవాలనుకుంటుంది. అంతలోనే పోలీసులు కోర్టుకు ఆలస్యం అవుతుందంటూ తీసుకువెళ్తారు. అక్కడే ఉన్న మహేంద్ర అనుపమకు భరోసా ఇస్తాడు. ఖచ్చితంగా మనును బయటకు తీసుకువస్తానని అంటాడు. అంతలోనే వసుకు రాజీవ్ కనిపిస్తాడు. అదే విషయాన్ని మహేంద్రకు చెప్పగా మళ్లీ కనిపించడు. ఆ తర్వాత వీళ్లు ఇంటికి వస్తారు. వసు, అనుపమలు ఒక్కచోట ఉండగా దేవయాని వస్తుంది. నీ కొడుక్కు బెయిల్ రాదంట కదా అంటుంది. మను తండ్రి ఎవరో తెలియక ఇన్నాళ్లు ఇబ్బంది పడ్డాడని, అది చూడలేకే మహేంద్ర దత్తత తీసుకోవాలనుకున్నాడని, కాని అంతకు ముందే పోలీసులు వచ్చారని అంటుంది. నీ కొడుకుకు ఈ జీవితంలో నాన్న అని పిలిచే యోగ్యత లేదంటూ అనగా అనుపమ ఆపుతుంది.
ఫైర్ అవుతుంది. అంతలోనే వసు అందుకుని మను హత్య చేసే అవకాశం లేదని అంటుంది. కానీ దేవయాని మాత్రం నీకోసమే మను, రాజీవ్ల మధ్య గొడవ జరిగి ఉంటుందని అంటుంది. మాటా మాటా పెరిగి హత్య జరిగి ఉంటుందని చెబుతాడు. రాజీవ్కు వసు అంటే ప్రాణం అని, మనుయే కాపాడాడని కోపంతో ఇలా చేసుంటాడని అనగా అనుపమ దేవయానికి పైకి చేతు లేపుతుంది. వసు ఆపి ఆమెను కొడితే మన స్థాయే తగ్గుతుంది అంటుంది. ఆ తర్వాత అనుపమ కూడా దేవయానికి వార్నింగ్ ఇస్తుంది. నీవేం నా మీద సానుభూతి చూపించాల్సిన అవసరం లేదని, నీ పలకరింపు కూడా అవసరం లేదంటూ ఫైర్ అవుతుంది. దీంతో దేవయాని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఫణీంద్ర, శైలేంద్రలు కోపంగా ఉండగా ధరణి కూడా అక్కడే ఉంటుంది. అంతలోనే దేవయాని అక్కడకు రాగా ఏమైందని అడుగుతుంది. ఎక్కడికెళ్ళావ్ అని ఫణీంద్ర అనగా చిన్న పని ఉందని వెళ్ళానంటుంది. ఆ తర్వాత నువ్వు ఎవర్నీ ఇబ్బంది పెట్టేందుకు వెళ్ళావంటూ చెప్పి ఓ వీడియో చూపిస్తాడు. వసు ఇంట్లో జరిగిందంతా చూపిస్తాడు. ఆ తర్వాత అక్కడికి ఎందుకెళ్ళావ్, ఎందుకిలా ఇబ్బంది పెడుతున్నావంటూ ఫైర్ అవుతాడు. ఎదుటివాళ్ల సిట్యువేషన్ చూసి మాట్లాడాలని, ఇలా ఇబ్బంది పెట్టకూడదని అంటాడు. చెప్పు శైలేంద్ర అంటూ కొడుకును అడగ్గా ఫణీంద్ర అతడి చెంప పుగలగొడతాడు. ఇంతటితో సీరియల్ అయిపోతుంది.